వాక్యాన్ని చదువుకుందాం. కీర్తన గ్రంథము యాభై ఆరవ అధ్యాయము ఏ పన్నెండవ వచనాన్ని చదువుకుందాం. దేవా, నీవు మరణములో నుండి నా ప్రాణమును తప్పించి ఉన్నావు. నేను జీవపు వెలుగులో దేవుని సన్నిధిని సంచరించున్నట్లు జారిపడకుండా నీవు నా పాదములను తప్పించి ఉన్నావు. ఆమేన్, ఆమేన్. యేసుక్రీస్తు ప్రశస్తమైన నామములో స్తుతి కలుగునుగాక, మహిమ కలుగునుగాక. ఆయన నిజమైన దేవుడు, నీతి న్యాయములను ప్రేమించే దేవుడు. మన దేవుని వంటి దేవుడు ఒక్కరు కూడా లేరు. కాబట్టి మనకిస్తున్న వాగ్దానం ఏందో ఒకసారి ఆలోచన చేద్దాం. దేవా, నీవు మరణములో నుండి నా ప్రాణమును తప్పించి ఉన్నావు అంటున్నాడు. ఏమంటున్నాడు? దేవా, నీవు మరణములో నుండి నా ప్రాణమును తప్పించి ఉన్నావు. మొదటి. రెండోది, నేను జీవపు వెలుగులో దేవుని సన్నిధిని సంచరించున్నట్లు జారిపడకుండా నీవు నా పాదములను తప్పించి ఉన్నావు. ఎంత అద్భుతమైన మాటలో చూడు. ఇక్కడ మాట్లాడుతున్న మాట, నీవు మరణముల నుండి నా ప్రాణమును తప్పించి ఉన్నావు. యేసుక్రీస్తు ప్రభువారు ఎందుకు పుట్టాడు అంటే, మన యొక్క ప్రాణము, మరణము అంటే అర్థమైందంటే భౌతికమైన మరణము కాదు, కానీ ఆత్మ సంబంధమైన మరణము. దాన్నే రెండవ మరణం అంటారు, అగ్నిగుండం అంటారు, దాన్నే నరకం అంటారు. మానవుడు ఒక్కసారి తల్లి గర్భం నుంచి వచ్చినప్పుడు ఏమవుతుందంటే, ఒకసారి పుడతాడు, రెండుసార్లు చనిపోతాడు మానవుడు. ప్రతి మానవుడు ఎవరైనా సరే మొదటి మరణము భౌతికమైన మరణము. మనం మట్లుంచి వచ్చాం కాబట్టి తిరిగి మట్టికి మన్ను, ధూళికి ధూళి కలిసిపోతాం. రెండోది ఏంటంటే, రెండవ మరణం ఏంటంటే ఆత్మ మరణము. దాన్ని తప్పించటానికే ప్రభు అయిన యేసుక్రీస్తు భూమి మీదకి వచ్చాడని పరిశుద్ధమైన గ్రంథం అనేకమైన వాక్యాలు మనకు రాయించి పెట్టాడు. లూకా సువార్త పంతొమ్మిదో అధ్యాయము పదో వచనాన్ని, నశించిన దానిని వెతికి రక్షించుటకు మనిషి కుమారుడు వచ్చెను అంటున్నాడు. అంటే నశించిపోతున్న ఆత్మను ఆయన రక్షించటానికి ఈ భూమి మీదకి వచ్చాడు. అందుకే యేసు అనగా రక్షకుడు అని అర్థం. యేసు అనగా రక్షకుడు అని అర్థం. అంటే పాపం నుంచి రక్షిస్తాడు, నరకము నుంచి రక్షిస్తాడు, అలాగనే భౌతికంగా బాధలు, సమస్యలు, కష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు అన్నిటి నుంచి తప్పిస్తాడు. కాబట్టి ఆయన పేరు రక్షకుడు అని పరిశుద్ధమైన గ్రంథం మనకు తెలియపరుస్తుంది. మొదటిది, నేను జీవపు వెలుగులో, ఏం వెలుగట? వెలుగులో ఏముందంటే జీవముంది. ఈ వెలుగు కాదు. ఈ వెలుగు ఏంటంటే ఇప్పుడు ఈ రాత్రిని చేస్తున్నాడు దేవుడు. రాత్రి పగలు ఉన్నది మన కొరకు. ఈ ప్రకృతిమై ప్రకృతి సంబంధమైంది. అంటే ఈ వెలుగు ఏం చేస్తుందంటే మనకు చీకటి ఉన్నప్పుడు మనం లైట్ వేసుకుంటున్నప్పుడు వెలుగు కనబడుతూ ఉంది. మన ఇంట్లో వస్తువులు ఎక్కడున్నాయో మనం చూడగలుగుతాం. రోజు తిరిగే మన ఇల్లు, కానీ కరెంటు లేనప్పుడు చూడండి, వెలుతురు లేనప్పుడు చూడండి, మనం తడబడతాం తడబడతాం. తడబడప్పుడు ఏ వస్తువు ఎక్కడో తెలియదు, భయపడతాం, తడబడతాం, కింద పడతామేమో, దెబ్బ తాకుతుందేమో అని. కానీ లైట్ ఉన్నప్పుడు ఏమవుతుందంటే వెంటనే ఆ ఇల్లంతా మనకు ఎక్కడ వెళ్ళాలన్నా నిర్భయంగా వెళ్తాం. అలాగే ఈ లోకం నుంచి, ఈ లోకమనే చీకటి, ఈ పాపమనే అంధకారం నుంచి ఏం వెలుగంటే జీవపు వెలుగు అంటున్నాడు. అంటే ఈ జీవపు వెలుగు అంటే యేసుక్రీస్తు యొక్క వెలుగులో ఏముందంటే ఆయనలో జీవముండెను, ఆ జీవము మనుషులకు వెలుగై ఉండెనని యోహాను సువార్త మొదటి అధ్యాయము మనకు తెలియపరుస్తూ ఉంది. యోహాను సువార్త మొదటి అధ్యాయంలో కొన్ని విషయాలు మనం చూద్దాం. అక్కడ అపొస్తలుడైన యోహాను ద్వారా దేవుడు రాయించిన మాట, ఆయన మాట రాస్తూ కొన్ని విషయాలు చెప్తున్నాడు. మూడవ వచనము ఆయన చెప్తున్నాడంటే నాలుగవ వచనం, ఆయనలో జీవముండెను, ఆ జీవము మనుషులకు వెలుగై ఉండెను. ఐదవ వచనం, ఆ వెలుగు చీకటిలో ప్రకాశించుచున్నది కానీ చీకటి దాన్ని గ్రహింపక ఉండెను. ఇప్పుడు ఆ వెలుగు ఏమవుతుందంటే చీకటిలో సంచరిస్తూ ఉంది. కానీ ఏమవుతుందంటే చీకటి ఏం చేస్తుందంటే గ్రహించని స్థితిలో ఉంది. అందుకే యేసుక్రీస్తు ప్రభువారు ఈ భూమి మీదకి వచ్చాడు. రెండు వేల సంవత్సరాల క్రితం ఈ భూమి మీదకి వచ్చాడు. మన కొరకు చనిపోయాడు, సమాధి చేయబడ్డాడు, తిరిగి లేచాడు. కాకపోతే ఏమైందంటే ఈ వెలుగును వారు చూడలేకపోతున్నారు, ఈ వెలుగును గ్రహించలేకపోతున్నారు. కాబట్టి అందుకే యేసుక్రీస్తులో ఏముందంటే అది జీవపు వెలుగు అని మనకు బైబిల్ తెలియపరుస్తూ ఉంది. రెండోది. మూడోది, దేవుని సన్నిధిని సంచరించున్నట్లు. అంటే ఆయన సన్నిధిలో మనం సంచరించాలంటే జారి పడకుండా నీవు నా పాదములను తప్పించి ఉన్నావు. చూసారా, జారి పడకుండా ఆయన సన్నిధిలో మనం వెళ్తున్నప్పుడు చూడు, పడగొడతాడు, పడగొడతాడు. మొదటి కొరింథీ పదో అధ్యాయం పన్నెండవ వచనం ఈ రీతి రాయబడింది.
నిలబడుతున్న నీవు పడిపోకుండా జాగ్రత్తగా చూసుకో అంటాడు దేవుడు. దుష్టుడైన వాడు పడగొడతాడు పాపం ద్వారా, చెడు తలంపులు, ద్వేషించడం ద్వారా, దూషించడం, అసహించడం, ఈ రకరకాల క్రియ చేసి ఎటువంటి మనిషిని పడగొట్టి ఆత్మని ఏం చేస్తాడంటే దొంగలిస్తాడు. కాబట్టి ఇక్కడ పరిశుద్ధమైన గ్రంథం మనకు తెలియపరుస్తుందంటే ఆయన మాట్లాడుతున్నాడు. మాట్లాడుతున్న మాట ఏంటంటే ఆయన చెప్తున్నాడు చూడండి, జారి పడకుండా నీవు నా పాదములు తప్పించి ఉన్నావు. తప్పిస్తాడు ఆయన, తప్పించే దేవుడు. మరణము తప్పించుట ప్రభు అయిన యెహోవా వశము అని బైబిల్ సెలవిస్తూ ఉంది. అంటే ఎంత అద్భుతమో చూడండి. కాబట్టి తీర్మానం చేసుకుందాం, దేవుని వాక్య ప్రకారంగా మనం జీవిద్దాం. కన్న తండ్రి నీకు వందనాలు. విన్న మాటలు బట్టి మీకు స్తుతి కలుగునుగాక. ఈ మాటల ద్వారా మమ్మల్ని ఆదరించావు, మరణం నుండి తప్పించిన దేవుడవు. జీవపు వెలుగులో దేవుని సన్నిధిని సంచరించినట్లు జారిపడకుండా నీవు నా పాదమును తప్పించున్నావని భక్తుడు అయా నిన్ను స్తుతిస్తున్నాడు. ఇచ్చిన వాగ్దానం కొరకే వందనాలు. ఈ వాగ్దానం మా జీవితంలో నెరవేరుస్తారని నమ్ముచు కృతజ్ఞతలు చెల్లిస్తూ యేసు నామములో పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మనందరిని దీవించి ఆశీర్వదించునుగాక. Amen, amen, amen.